మహాశివరాత్రి అంటేనే గుర్తుకొచ్చేది శివాలయం. అలాంటి శివాలయాలలో అనంతపురం జిల్లాలోని కంబదూరు కమల మల్లేశ్వర ఆలయం కూడా ఒకటి. ఈ ప్రముఖ క్షేత్రానికి శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు శివుని ఆశీర్వాదం కోసం విచ్చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఈ పవిత్ర క్షేత్రంలో శివునికి ప్రత్యేక పూజలు చేస్తే ఆధ్యాత్మిక ఆనందం, శాంతి కలుగుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో శివుడు భక్తులకు లింగాకృతిలో దర్శనమిస్తూ ఉంటాడు. కంబదూరులోని మల్లేశ్వర ఆలయాన్ని కళ్యాణి చాళుక్యులు అనే రాజులు నిర్మించినట్లుగా ఆలయంలోని శిలా శాసనాల ద్వారా తెలుస్తోంది. ఆలయంలోని చాళుక్యుల కాలం నాటి శిల్పకళా సంపద, దేవతామూర్తుల విగ్రహాలు భక్తులను కట్టిపడేసే విధంగా ఉంటాయి. ఈ ప్రముఖ క్షేత్రంలో వినాయకుడు, వీరభద్రస్వామి, పార్వతీ అమ్మవారు కొలువై ఉండడంతో మహాశివరాత్రి రోజున వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. నంది విగ్రహం, కోనేరు బావి, ఏకశిల కమలం పర్యాటకులను కట్టిపడేసే విధంగా ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం గొప్ప స్థానాన్ని కలిగిన ఆలయం ఇది. చాళుక్యులు, చోళుల శిల్పకళను ఇక్కడ చూడవచ్చు. మహాశివరాత్రి సందర్భంగా దర్శనీయ క్షేత్రాలలో కంబదూరు మల్లేశ్వర స్వామి ఆలయం ప్రముఖ స్థానంలో ఉందని చెప్పవచ్చు.